భారతదేశంలోని తొలి క్రైస్తవ ప్రార్థనా మందిరం ఎక్కడ స్థాపించబడిందో మీకు తెలుసా? భారతదేశంలో తొలి క్రైస్తవ కార్మికుడిగా పేరు పొందిన సెయింట్ థోమస్ కేరళలో సుమారు క్రీస్తు శకం 52లో క్రైస్తవ సంఘాన్ని అయితే స్థాపించారు. ఆయన తొలిసారి కొడంగల్లూరుకి చేరుకొని అక్కడ మొదటి చర్చి నిర్మించారు. స్థానిక సంప్రదాయాల ప్రకారం ఆయన అక్కడి రాజును, కొందరు బ్రాహ్మణ కుటుంబాలను మరియు యూదులను బాప్తిస్మా చేసి క్రైస్తవ మతంలోకి మార్చారు. అక్కడ అతని సమాధి స్థలమైన శాంతోమ్ కేథడ్రల్ కూడా ఉంది. సెయింట్ థోమస్ కేరళలో స్థాపించిన 7.5 చర్చిలు ఎంతో ప్రాముఖ్యత అయితే పొందాయి. వీటిలో కోడంగల్లూరు, పాలయూర్, నార్త్ పారూర్, కాకమంగళం, నిరణం, చాయల్, కొల్లం మరియు తెరువితాంకోడ్ ప్రాంతాల్లో ఉండేవి. ఆదిలో ఈ చర్చిలు చిన్నవిగా ఉండేవి, కేవలం సంఘ సభ్యుల సమావేశాలకు మాత్రమే ఉపయోగించేవి. కానీ తరువాత కాలక్రమేణా వలసల ప్రభావంతో మార్పులు చోటు చేసుకున్నాయి. కోడంగల్లూరును ఇప్పటికీ తొలి చర్చి స్థలంగా గౌరవిస్తారు. సెయింట్ థోమస్ స్థాపించిన క్రైస్తవ సంప్రదాయం కేరళలో నస్రానీగా ప్రాచుర్యం అయితే పొందింది. చివరికి ఆయన హత్య చెన్నైలోని మైలాపూర్లో జరిగిందని నమ్మకం. అక్కడే ఆయన సమాధి ఉంది. ఇది క్రైస్తవ చరిత్రలోనే మహత్తరమైన స్థలంగా చెప్పుకోవచ్చు. ఇలా భారతదేశంలో తొలి క్రైస్తవ చర్చిని నిర్మించిన సెయింట్ థోమస్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఓవరాల్ గా ఇంతటి ప్రాచీన చరిత్ర కలిగిన క్రైస్తవ ప్రార్థనా మందిరము మన భారతదేశంలో ఉన్నందుకు మీరెలా ఫీల్ అవుతున్నారు? మీలో ఎవరైనా ఈ చర్చిను ముందుగానే విజిట్ చేసింటే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RUNTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. మీకు మరిన్ని గుడ్ కంటెంట్ వీడియోలను అయితే అందిస్తాం. I'm your Shalini Priya.